అందరికీ నమస్కారం అండి. భారతదేశంలో ముఖ్యమైన రెండు ఇతిహాసాలు రామాయణము, మహాభారతము. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత సంభవించిన ఘటనలన్నీ కూడా మహాభారతంలోని చివరి అధ్యాయాలను వెలుగులోకి తీసుకొచ్చాయి. 18 రోజుల పాటు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. దుర్యోధనుడు మరణించిన తర్వాత కృష్ణుడు అర్జునుడిని రథం దిగి దూరంగా వెళ్ళమని చెప్తాడు. అర్జునుడు కృష్ణుడి మాట విని రథానికి దూరంగా వెళ్ళిన తరువాత హనుమంతుడు ఉన్న రథం ఒక్కసారిగా పేలిపోతుంది. కృష్ణుడు అర్జునునికి మహారథులు వేసిన అస్త్రాల ప్రభావాన్ని హనుమంతుడు అడ్డుకున్నాడని వెల్లడిస్తాడు. యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల కుటుంబ సభ్యులు తమ ప్రియమైన వారినందరినీ కోల్పోయి చాలా దుఃఖంలో మునిగిపోతారు. ధృతరాష్ట్రుడు తన కొడుకులను చంపారన్న కోపంతో భీముడిని చంపటానికి ప్రయత్నం చేస్తాడు. అయితే శ్రీకృష్ణుడు తెలివిగా ఒక రాతి విగ్రహాన్ని భీముని స్థానంలో ఉంచి ధృతరాష్ట్రుని కోపాన్ని అదుపు చేస్తాడు. గాంధారి తన 100 మంది కుమారుల మరణాన్ని తట్టుకోలేక శ్రీకృష్ణుడిని శపిస్తుంది. 36 సంవత్సరాలలో నీ వంశం నాశనమవుతుందని, వంశంలోని వారు వారిలో వారే కొట్టుకొని చనిపోతారని చెప్తుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా పట్టాభిషిక్తుడవుతాడు. ఖజానా ఖాళీ కావటంతో పాండవులు విజయయాత్ర చేసి సంపదను పునర్నిర్మిస్తారు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి, విదురుడు, సంజయుడు హస్తినాపురాన్ని విడిచి అడవులకు వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తర్వాత అడవిలో కార్చిచ్చు వ్యాపించి ప్రాణాలు కోల్పోతారు. సంజయుడు మాత్రము హిమాలయాలకు వెళ్ళిపోతాడు. గాంధారి శాపం ఫలించి ద్వారకలో క్షీణించటం మొదలవుతుంది. మద్యపానము, జూదానికి బానిసలైన యాదవులు పరస్పరం కలహించుకొని నాశనమైపోతారు. యదువంశంలో ఏర్పడిన మార్పులను కృష్ణుడు గమనిస్తూ ఉంటాడు. గాంధారీ మాత పెట్టిన శాపం ఫలించబోతుంది అని అర్థమవుతుంది. అందుకే కృష్ణుడు యదువంశం మొత్తాన్ని సముద్రం దగ్గరికి రమ్మని చెప్తాడు. అక్కడికి చేరుకున్న తర్వాత ప్రజలందరికీ వింత వింత కలలు వస్తాయి. వాళ్లలో వాళ్లే చంపుకున్నట్లు కలలు వస్తాయి. ఆ సమయంలో కృష్ణుణ్ణి బలరాముణ్ణి కలుద్దామని కొంతమంది మునులు ద్వారకకు వస్తారు. అప్పుడు సాంబ ఒక అల్లరి పని చేస్తాడు. ఋషులంతా ద్వారకకి రాగానే సాంబ ఒక గర్భవతి అయిన స్త్రీలాగా వేషం వేసుకుని ఋషులను ఆట పట్టిస్తాడు. అప్పుడు ఆ ఋషులు కోపంతో, నీ కడుపులో నుంచి ఒక ముసలం పుడుతుంది, ఆ ముసలం వలన యదువంశం నాశనమవుతుంది అని శపిస్తారు. ప్రజలంతా ఆ ముసలాన్ని ఏం చేయాలి అని బలరాముణ్ణి అడుగుతారు. బలరాముడు ఆ ముసలాన్ని కరిగించి భస్మాన్ని సముద్రంలో పోయమని చెప్తాడు. ప్రజలంతా అలాగే చేస్తారు. మర్నాడు ఆ పొడి మొత్తము ఒడ్డుకి కొట్టుకొని వస్తుంది. పొడి అంతా చిన్న చిన్న గడ్డిపోచల్లాగా మొలుస్తాయి. యదువంశంలోని వారందరూ వాళ్లలో వారే కొట్టుకొని చనిపోవటం జరుగుతుంది. ఇదంతా గమనించిన బలరాముడు తన అవతారాన్ని చాలించి ఆదిశేషులాగా మారిపోతాడు. యదువంశమంతా నశించిపోవటంతో కృష్ణుడు చేసేది లేక ద్వారక నుంచి అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. అప్పుడే జరా అనే ఒక బోయవాడు కృష్ణుని బొటనవేలు చూసి జింక అనుకొని బాణం వేస్తాడు. తరువాత అక్కడికి వచ్చిన జరా తను బాణం వేసింది కృష్ణుడికి అని తెలిసి చాలా బాధపడతాడు. కృష్ణుడు జరాకు నచ్చజెప్పి తన ప్రాణాలు వదిలేస్తాడు. ఈ విషయమంతా ఆకాశవాణి ద్వారా అర్జునుడికి తెలుస్తుంది. విషయం తెలియగానే అర్జునుడు ద్వారకకు వస్తాడు. అప్పుడే పెద్ద ప్రళయం ఏర్పడి ద్వారక మునిగిపోతుంది. ప్రళయం నుంచి కొంతమంది ముసలివాళ్లను, కొంతమంది ఆడవాళ్లను అర్జునుడు కాపాడతాడు. ఇలా కాపాడిన వాళ్ళందరినీ ఇంద్రప్రస్థం తీసుకుని వెళ్తుండగా కొంతమంది దొంగలు వచ్చి ఆడవాళ్ల బంగారాన్ని దోచుకుంటారు. అప్పుడు అర్జునుడు గాండీవం తీసి ఎంత ప్రయత్నించినా దొంగలనేమీ చేయలేకపోతాడు. అస్త్రాలేవీ పనిచేయటం లేదు అని తెలుసుకున్న అర్జునుడు కృష్ణుని కోసం వెతుకుతూ వెళ్తాడు. ఏ దిక్కు లేకుండా కృష్ణుడు ఒక చెట్టు కింద పడి ఉండటం చూసి అర్జునుడు చాలా బాధపడి అంత్యక్రియలన్నీ అర్జునుడొక్కడే చేస్తాడు. కృష్ణుడి దేహమంతా కాలిపోయినా గుండె మాత్రం ఇంకా కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ గుండె ఇప్పుడు పూరీ జగన్నాథ స్వామి యొక్క గుడిలో ఉంది. ప్రక్రియ అంతా పూర్తయిన తరువాత అర్జునుడు అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ధర్మరాజు అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తుని పట్టాభిషేకం చేసి బాధ్యతంతా అప్పజెప్పి హిమాలయాలకు వెళ్ళిపోతారు. హిమాలయాలకు వెళ్తున్న దారిలో ద్వారకను చూస్తారు. ఒకప్పుడు ఎంతో అందంగా ఉన్న ద్వారక ఇప్పుడు నీళ్లలో మునిగిపోయి ఉంటుంది. ఇదంతా చూసిన పాండవులు చాలా బాధపడతారు. పాండవులు హిమాలయాలకు వెళ్తున్నప్పుడు ఒక కుక్క కూడా వాళ్లతో వెళ్తుంది. హిమాలయాలకు నడుస్తున్న మార్గంలో చాలా దూరం నడిచిన తరువాత ద్రౌపది కింద పడిపోతుంది. ద్రౌపది అలా ఎందుకు చనిపోయింది అని భీముడు ధర్మరాజును అడుగుతాడు. స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు కాబట్టి అందరికన్నా ద్రౌపదికి అర్జునుడంటే ఎక్కువ ఇష్టము. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత అర్జునుడు కింద పడిపోతాడు. అప్పుడు భీముడు అర్జునుడు ఎందుకు కింద పడిపోయినాడని అడుగుతాడు. అర్జునుడికి తానే అందరికన్నా గొప్ప వీరుడు అని అనుకుంటూ ఉంటాడు. అందుకే ఎప్పుడూ కూడా నేనే ఎక్కువ అని ఆలోచించకూడదు. గర్వం చేతనే అర్జునుడు పడిపోవటం జరిగింది అని చెప్తాడు. అలా కొద్దిసేపు నడిచిన తర్వాత నకులుడు పడిపోతాడు. నకులుడికి తానే అందరికన్నా అందమైనవాడు అనే అభిప్రాయం ఉంది. అందుకే అలా పడిపోయినాడు అని ధర్మరాజు చెప్తాడు. తరువాత సహదేవుడు కూడా పడిపోతాడు.
సహదేవుడు అందరికన్నా తానే తెలివిగలవాడిని అని అనుకుంటూ ఉంటాడు. అందుకే సహదేవుడు పడిపోయినాడని ధర్మరాజు చెప్తాడు. కొద్ది దూరం గడిచిపోయిన తరువాత కొద్ది దూరం నడిచిన తరువాత భీముడు కూడా కింద పడిపోతాడు. నేనెందుకు కింద పడిపోతున్నాను అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు, నీకు ఆహారం పైన మక్కువ ఎక్కువ, అందుకే నువ్వు కింద పడిపోతున్నావు అంటాడు. చివరకు ధర్మరాజు అతనితో పాటు వచ్చిన కుక్క మాత్రమే మిగులుతాయి. వాళ్ళిద్దరూ అలా నడుస్తూ వెళుతూ ఒక పెద్ద కొండను ఎక్కేస్తారు. ధర్మరాజు కోసము ఇంద్రుడు ఒక విమానం పైన ప్రత్యక్షమవుతాడు. ధర్మరాజుని విమానం ఎక్కమని అడగగా ధర్మరాజు మాత్రము ఈ కుక్క కూడా నాతో పాటు వస్తుంది అని చెప్తాడు. దానికి ఇంద్రుడు అంగీకరించడు. కుక్కను వదిలి నేను రాను అని ధర్మరాజు చెప్పటంతో అప్పుడు కుక్క స్థానములో యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. అప్పటినుంచి కూడా కుక్క వేషములో యమధర్మరాజే వారి వెంట వస్తూ ఉన్నాడు. ఒక కుక్క కోసము స్వర్గాన్ని వదులుకున్న నువ్వు గొప్ప ధర్మాత్ముడివి అని చెప్పి ఇంద్రునితో ధర్మరాజుని స్వర్గానికి పంపిస్తాడు. అయితే ఇంద్రుడు ధర్మరాజుతో కలిసి స్వర్గానికి వెళ్లే దారిలో నరకం వస్తుంది. ఆ నరకములో సోదరులు ద్రౌపది యొక్క ఆర్తనాదాలు వినిపిస్తాయి. నరకంలో వాళ్ళు శిక్షలు అనుభవించటం గమనించిన ధర్మరాజు, నేను స్వర్గానికి రాను, నా వాళ్ళందరూ నరకంలోనే ఉన్నారు, నేను నరకంలోనే ఉంటాడు అని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు నవ్వి, వాళ్ళంతా స్వర్గంలోనే ఉన్నారు, నువ్వు యుద్ధంలో ఒక చిన్న అసత్యం పలికినందుకు ఇంతవరకు నరకాన్ని అనుభవించటం జరిగింది అని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు స్వర్గంలోకి వెళ్ళి అక్కడే కౌరవులను పాండవులను కలుసుకుంటారు. భూమి మీద ద్వాపరయుగం ముగిసిపోయి కలియుగం మొదలవుతుంది. కలియుగం యొక్క మొదటి రాజుగా పరీక్షితుడు పట్టాభిషిక్తుడవుతాడు. కలిరాక్షసుని యొక్క ప్రభావం వల్ల మొట్టమొదటిసారి చనిపోయింది కూడా పరీక్షితుడే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.